ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు విజయవాడలో ఉన్న పీడబ్ల్యూడీ మైదానంలో రెండు వందల పది అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఆవిష్కరణ అనంతరం అక్కడి ప్రాంతాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్గా పిలుస్తారు. విగ్రహం ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులైతే విగ్రహం కోసం నిర్మించిన పీఠం ఎత్తు ఎనభై ఐదు అడుగులు. ఇందువల్ల అంబేద్కర్ విగ్రహం రెండు వందల పది అడుగులు అయింది. ఈ అంబేద్కర్ విగ్రహం దేశంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహంగా రికార్డు సృష్టించనుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పద్దెనిమిది ఎకరాల్లో ఈ స్మృతివనం ప్రాజెక్టును మొదలుపెట్టింది. నూట డెబ్బై కోట్లతో ఈ ప్రాజెక్టుని మొదలు పెడితే పూర్తయ్యేసరికి నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లతో పూర్తయింది. దీని నిర్మాణం హైదరాబాద్ కు చెందిన కేపీసీ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వారు చేపట్టారు. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ప్రాజెక్ట్ ని నిర్మాణాన్ని మొదలుపెట్టారు. దాదాపు రెండేళ్లు కష్టపడి దీనిని నిర్మించారు. ఈ స్మృతివనంలో అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ సెంటర్, రెండు వేల మంది కూర్చునేలా కన్వెన్షన్ సెంటర్ నిర్మించారు. అలాగే ఫుడ్ కోర్ట్, పిల్లల కోసం ఆట స్థలం, మ్యూజికల్ ఫౌంటైన్, నీటి కొలన్లు ఉన్నాయి. విగ్రహం తయారీలో నాలుగు వందల టన్నుల స్టీల్, నూట ఇరవై టన్నుల కాంస్యం ఉపయోగించారు. విగ్రహ పీఠాన్ని బౌద్ధ వాస్తుశిల్పం కాలచక్ర మహామండలంగా తీర్చిదిద్దారు. విగ్రహ బరువును తట్టుకునేందుకు భవనం పునాదులను పైల్ ఫౌండేషన్తో ముప్పై మీటర్ల పైల్స్తో నిర్మించారు. విగ్రహపీఠం ఉన్న పెడెస్టల్ భవనం మొత్తాన్ని రాజస్థాన్ పింక్ ఇసుక రాయితో తాపడం చేశారు. తొంభై ఐదు ఫోర్ వీలర్లు, ఎనభై నాలుగు ద్విచక్ర వాహనాలు ఒకేసారి నిలుపుకునేలా పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేశారు. ప్రాజెక్ట్ నిర్మాణంలో దాదాపు ఆరు వందల మంది కార్మికులు నిరంతరం పనిచేశారు.